అసంఘటిత కార్యకలాపాలకు నో ఛాన్స్. సీఐ వెంకట్రావు. ఉదయగిరి సర్కిల్ పరిధిలోని ప్రజలకు, నాయకులకు, అధికారులకు సీఐ వెంకట్రావు, ఎస్ఐ ఇంద్రసేనారెడ్డిలు 2026 నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ నూతన సంవత్సరం ప్రతి ఒక్కరూ సంతోషంగా జరుపుకోవాలని కోరారు. నెల్లూరు ఎస్పీ అజితా వెజెండ్ల ఆదేశాల మేరకు Kavali డిఎస్పీ శ్రీధర్ సూచనలతో ఈ ఏడాది ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకూడదని, ముఖ్యంగా కుర్రాలు మత్తు పదార్థాలు సేవించి బైక్ డ్రైవింగ్లు చేయరాదని, అల్లర్లు సృష్టించరాదని, అనుమతులు లేకుండా చట్టవిరుద్ధంగా ఎలాంటి పనులు చేసినా తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని హెచ్చరించారు.
సర్కిల్ పరిధిలోని ప్రజలకు, నాయకులకు, అధికారులకు, ముఖ్యంగా మీ అందరికీ, పత్రికా విలేకరులకి, మీడియా మిత్రులకి అందరికీ రాబో నూతన సంవత్సరం 2026 నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియపరచుకుంటూ, నూతన సంవత్సర రాక సందర్భంగా ప్రతి సంవత్సరం చూస్తూ ఉంటాం, కొంచెం యూత్ ఎక్కువగా రోడ్ల మీద సెలబ్రేట్ చేయటం, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయటం, ప్రాణాలు కోల్పోవడం, ఇట్లాంటి ఇన్సిడెంట్లు చాలా జరుగుతూ ఉన్నాయి. ఈసారి ఒక చిన్న మైన్యూట్ చిన్న సంఘటన కూడా జరగకూడదన్న ఉద్దేశంతో మా నెల్లూరు జిల్లా ఎస్పీ డాక్టర్ అజితా వేజెండ్ల ఐపీఎస్ గారు కొన్ని సూచనలు చేస్తున్నారు. వారి సూచనల మేరకు మా Kavali డిఎస్పీ గారు శ్రీధర్ గారి ఆధ్వర్యంలో ఈసారి కఠినంగా ఈ 4 మండలాల్లో డ్రంక్ అండ్ డ్రైవ్లు అంటే 31st night కానీ, ఫస్ట్ డే కానీ, జనవరి 1 రోజు కానీ కొంచెం కఠినంగా చెక్ పోస్టులు పెట్టడం, డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహించడం ఇట్లాంటివి చేయబడతాయి. కాబట్టి మీరు ప్రశాంతంగా మీ ఫ్యామిలీతోటి మీ ఇళ్లలో ప్రశాంతంగా గడపాలని చెప్పి కోరుకుంటున్నాం. రోడ్డు మీదకి వచ్చి అన్నెసరిగా రోడ్ల మీదకి రావద్దు. ఒకవేళ రోడ్ల మీదకి వచ్చినా డ్రంక్ అండ్ డ్రైవ్ డ్రింక్ చేసి వాహనాలు నడపద్దు. రోడ్లపై కేకులు కట్ చేయటం ఇట్లాంటి అన్నెసరీ థింగ్స్కి వెళ్ళొద్దు. ముఖ్యంగా యూత్ చెప్తున్నాను, ఇంతకు ముందులాగా ఉండదు. ఈసారి రోడ్ల మీదకి కానీ నైట్ అర్ధరాత్రి పెట్టి బైకులు పెట్టుకొని సైలెన్సర్ పెట్టుకొని ఇట్లా వస్తే ఆ బైకులు సీజ్ చేయబడతాయి, చట్టపరంగానే సీజ్ చేయబడతాయి, కఠినంగా శిక్షించబడతారు. రీసెంట్గా మన ఉదయగిరి మ్యాజిస్ట్రేట్ గారు మర్రిపాడుకు సంబంధించిన ఒక కేసులో 3 రోజులు జైలు శిక్ష, 3 రోజులు ఫైన్, సామాజిక సేవ ప్లస్ ఫైన్ కూడా కఠినంగా విధించున్నారు మన ఉదయగిరి కోర్టు, గౌరవ ఉదయగిరి కోర్టు వారు.
3 రోజులు సామాజిక సేవ.
అట్లాంటి సంఘటనలు మళ్ళా మన ప్రాంతంలో రిపీట్ కాకూడదు. ప్రశాంతంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు, ప్రశాంతంగా మీ ఫ్యామిలీతో పాటు గడుపుకోండి. ఏదైనా అత్యవసరమైన ఏదైనా సేవలు ఉంటే మాకు తెలియపరచండి. ముఖ్యంగా మా ఎస్పీ గారి ప్రధాన అజెండా అయిన మహిళలు, చిన్నపిల్లలు, వృద్ధుల పట్ల నూతన సంవత్సర సందర్భంగా కానీ విడిగా కానీ ఎక్కడైనా ఏ చిన్న మిస్బిహేవ్కు పాల్పడ్డా ఎట్లాంటి వాళ్ళని చిన్నబుచ్చేటటువంటి ఏ చిన్న యాక్ట్ పట్టైనా కూడా మేము కఠినమైన చర్యలు తీసుకోబడతాయి. చివరిగా గంజాయి సంబంధించి కానీ, డ్రగ్స్కి సంబంధించి కానీ, గంజాయి సేవనంకి సంబంధించి కానీ మీ దగ్గర ఏ సమాచారం ఉన్నా ఎల్లవేళలా 24 అవర్స్ మీరు ఏ సమాచారం ఇచ్చినా తీసుకొని మీ సమాచారాన్ని గోప్యంగా ఉంచి కఠిన చర్యలు తీసుకోవడానికి నెల్లూరు జిల్లా పోలీస్ యథావిధంగానే ఉదయగిరి పోలీసు కూడా మీతో పాటు ఎప్పుడు రెడీగా ఉంటుందని తెలియపరచుకుంటూ అందరికీ మరొకసారి నూతన సంవత్సరం.